అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి మరి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి నాకు. అమ్మా నేను అడిగేది అయ్యే అడుగుతాను కదా, ఇంకేమీ కూడా మిమ్మల్ని నేను అడగను. మీ బాగోగులు మీరు బాగుండాలని నా కోరిక ప్రతి ఒక్కరికి కూడానమ్మా. ఇప్పుడు మనం చేస్తున్న వీడియో గురించి చెప్తున్నా, ప్రతి ఒక్కరికి అందరూ బాగానే ఉన్నారు, వాళ్ళకేమన్నట్టుగా కనిపిస్తారమ్మా. ఎక్కడున్నా ఎక్కడ ఏమున్నా కానీ ఏ నొప్పి వచ్చినా కానీ మనిషి నడలేకపోతున్నారు ఇప్పుడు. అది వరకు రోజుల్లో కాదు, ఎంత కష్టపడుకొని వచ్చిన ఇంటికి గబుక్కుని లేచి కూర్చొని కింద కూర్చొని గబుక్కుని లేచిపోయి చెరక సెర చిలాగ్గా పనిచేసేసేవాళ్ళు ఏ పని అయినా. ఇప్పుడు మనం అదేంటో నాకు అర్థం కావట్లా, అదే తిండి తింటున్నాము కాకపోతే అంతా మందులు తిండ్లు అనుకో చెప్తున్నా. మనిషి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనిషి కింద కూర్చుని పైకి లెగలేకపోతున్నారు. ఒకసారి మీరు అర్థం చేసుకోండి, నేను చెప్తున్నాను. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనిషి పైకి లెగలేకపోతున్నారు, కింద కూర్చోవడానికి లేదు, కుర్చీ మీదనే కూర్చొని చేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా చాలా చాలా బాధలు పడుతున్నారన్నమాట. ఆ బాధలు పడడం తప్పదు అన్నట్టు ఉంటుంది చూసే వాళ్ళకి, కానీ తప్పించుకోవాలి కదమ్మా మనం కూడాను ఏవో ఒకటి చేసుకొని. అందుకని చెప్పి ఎక్కడ మీకు ఎటు నొప్పి, కాలు పాదం కానీ సిరిసికి వెళ్ళిన దాకా ఎక్కడ నొప్పున్నా కానీ ఇదేమి మందులు ఇలా రాసేది కాదు, అంటించేది కాదు. మీరు కష్టపడి ఏమి లేదు, పొద్దున్న లేచి ముఖం కడుక్కోవడానికి వెళ్ళే ముందు ఒక గ్లాస్ నీళ్ళు పొయ్యి మీద పడేసేసి అందులో కొద్దిగా పౌడర్ వేసేసి వెళ్ళిపోండి ముఖం కడుక్కోవడానికి. మీరు వెళ్ళొచ్చేటప్పటికి ఇవి కాగుతాయి, ఓకేనా? చప్ప చప్పగా నేను చెప్తాను ఇప్పుడు మీకు, నేను ఎలా తాగాలా ఏం చేయాలా తెలుస్తుంది. నొప్పులు, మోకాలు నొప్పులు, కాళ్ళు నొప్పులు, ఏ నొప్పి అయినా వాత నొప్పులు కూడా ఉంటాయి కదా, అవి కూడా ప్రతి ఒక్కటి. ఒకవేళ మీరు ఏమన్నా అనుకుంటే నేను చెప్పలేను, కానీ నేను కూడా కింద కూర్చొని లెగుస్తున్నాను. మరి ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు వచ్చిన లెగలేకపోతున్నారు. అది చూసి నేను భయపడుతున్నా, ఏంటా ఇంకా మున్ముందు ఏంటా అని అనిపిస్తుంది నా ప్రయాణానికి. అది రండి చూద్దాం. ఇదిగోండి అమ్మా, ఇలాంటి గిన్నె ఒకటి తెచ్చుకోండి, ఇక్కడ పెట్టుకోండి. గిన్నె తెచ్చుకొని పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే చూడండి, ఇది వాము. వాము వాము అంటే అరుగుదలకి మంచిదే, మన ఒంట్లో ఆరోగ్యానికి మంచిదే, సాపిగా విరసం తెల్లారి అయిపోతుంది, బాగుంటుంది, నొప్పులను కూడా లాగిద్ది. ఇది ఇది నొప్పులను ఒక ఒక రకంగా కాదు, ఇప్పుడు నేను వేసింది ఈ రకంగా కదా, ఇంకొక రకంగా కూడా ఉన్నాయి. నీకు కావాలంటే చెప్తా ఉంటాను, మీరు చూసుకుంటా ఉండండి. నాయి ఇది జీలకర్ర, మన ఇంట్లో ఎప్పుడు మన వంటగదిలో ఉండియే ఇది జీలకర్ర. ఈ జీలకర్ర లేని తాలింపు వేసుకోవడానికి కూడా ఉండదు కదా జీలకర్ర. ఒకసారి చూడండి, ఇదిగోండమ్మా మెంతులు, మెంతులు చూసారా? మన కడుపులో చిన్న చిన్న నొప్పి కానీ చిన్నగా ఉంటాయి కదా, ఏవో కొన్ని కొన్ని ఏదైనా మనం గొప్ప తిన్నామంటే అరగందనే ఉంటే జిగురులాగా, జిగురు బంకలా కొద్దిమంది చిన్నపిల్లలు కానీ ఎవరైనా జిగురులా దొడ్లలోకి వెళ్తారు. అలా కాకుండా ఇది ఈ నీళ్ళు కానీ నాకు పొట్టలోకి వెళ్ళాయి అనుకో సాపీగా ఉంటుంది, శుభ్రంగా వాళ్ళు మనం అడగడానికి ఇది లేకుండా. ఇదిగోండమ్మా చూడండి, పది మిరియాల గింజలు కనబ కనబడవు వేసాను, ఎక్కువ ఎక్కర్లా. ఎందుకంటే మనకి అరుగుదలలోనికి ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా ఎక్కడున్న నొప్పి ఉంటే ఆ నొప్పిని మనకి లాక్కొస్తాయి అన్నమాట. ముందు మనం కడుపు తాగ్గా లాక్కు రావు, తాగిన తర్వాత ఒక దానికంటూ ఒక టైం ఉంటుంది, ఎన్ని రోజులు తాగాల ఏంటో అన్నీ నేను చెప్తాను. ఈ ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ వేసాను కదమ్మా, మిరియాలు మాత్రం పది వేసాను. ఒకసారి చూడండి. ఇదిగోండమ్మా మిర్చి పట్టుకోండి, ఇవి చాలు. సొంటి పొడి చూడండి అమ్మా, సొంటి పొడి ఇది చాలా గుమ్మ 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 వాసన వేస్తుంది. ఇది ఇందులో వేసేసుకుందాము, కలుపుకుందాం, మొత్తం కలిసి కలిపితే మనకి ఇదే అవుద్ది. చూడండి, ఇది ఉంది కదా మనకని పనికిరాదమ్మ, ఎక్కువ వేసుకోకూడదు. నేను ఎంత చెప్తున్నానో అంతే వేసుకోండి, అర్థమైంది కదా. ఇప్పుడు ఇదంతా కలిసి ఒక చెంచా మాత్రం వేసుకుందాం. ఇంక మా గిన్నెలో నీళ్ళు పోసుకొని పొయ్యి మీద పెట్టుకోండి. నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మరిగేటప్పుడు మనం ఇప్పుడు తయారు చేసుకున్న పౌడరు ఒక్క స్పూన్ వేసుకోండి. ఇది ఒక గాజు సీసాలో పెట్టుకోండి. ఉన్నది మనకు కావాలి కదా, ఒక రోజుతో కాదు కదా, ఎన్ని రోజులు తాగాలి నేను చెప్తాను. ఒక సీసాలో వేసుకొని భద్రపరుచుకుంటే మనకు బాగుంటుంది. మనం పొద్దున్న లేచి బ్రష్ చేసుకోవడానికి వెళ్తాం కదా, ఎల్లు వచ్చేటప్పుడు నీళ్ళు కాగిపోతాయి అమ్మా, మరిగిపోతాయి కూడాను. మీరు శుభ్రంగా హ్యాపీగా తాగొచ్చు. తాగిన తర్వాత ఇంకేమన్నా పనులు ఇతరత్ర పనులు ఉంటాయి కదా మనకి, అవి చేసేసుకోండి. ఆ పనులు చేసుకున్నతోటికి ఇది అరగంట అయిపోద్ది. ఇవి మామూలుగానే ఇక ఉంటుంది. మన ఒళ్ళల్లా గారమైన నొప్పులతో కూడా ఉంటుంది ఒక ఈ ఇది ఇవన్నీ మన ఒంట్లో ఉంటే. అలాంటప్పుడు ఇది తాగామనుకో ఒళ్ళు చల్లగా మన బ్లడ్ నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది, మనకు ఒళ్ళు నొప్పి అంటూ కనబడదు అసలు ఇది తాగితే. అందుకని చెప్తున్నాను నేను, ఇదే కాదు ఏది పెట్టినా కానీ కంపల్సరీ మీరు చెప్ బాగున్నాయే కదా పెడతాను, అవి చూసుకొని మీరు చేసుకుంటే మీకు తగ్గుతాయి. మీరు తగ్గితే నేను చాలా ఆనందంగా కూడా ఉంటాను. అది మనం వడపోసుకుందాము ఇప్పుడు.
చూడు అన్ని నీళ్ళు పోతే ఎన్ని అయినాయో చూసారా, అసలు ఎంత బాగున్నాయో ఈ నీళ్ళు చూడండి ఒకసారి మీరు. తయారైపోయినాయి కదా ఇవి. కనీసం పొద్దున పూట అని చెప్పానా, పరగడుపుతో పొద్దున పూట అని కూడా మీకు చెప్పాను కదా. మీరు వడపోసేటప్పటికి గోరువెచ్చగా అయిపోతాయి. గోరువెచ్చగా ఉండి తాగండి చక్కగా. టీ ఎలా తాగుతాం కూర్చొని అట్లా తాగియండి. ఇవి తాగేసిన తర్వాత మన పనులు మనం చేసుకుందాం. ఎన్ని రోజులు తాగాలి పెద్దమ్మ నన్ను, మీకు కనీసం ఒక ఏ ఏడు రోజులు తాగండి, మీకు తెలిసిద్ది మీకే ఒంట్లో ఉన్న బరువు తేలిగ్గా ఉన్నామా మనం లేదా. ఒకసారి తాగండి, తాగిన తర్వాత మీకు తెలిసిద్ది. ఇది తాగి చెప్పాను కదమ్మా, ఇది తాగిన తర్వాత అరగంట వరకు ఏమీ తినొద్దు. ఇతరత్ర పనులు ఉంటే ఇంట్లో పనులు చేసుకోండి. అరగంట అయిన తర్వాత మీరు టీలు కానీ కాఫీలు కానీ ఈ మీరు మీ టిఫిన్ కానీ ఏమన్నా చేసుకోవచ్చు. కానీ ఏడు రోజులు మాత్రం వదలొద్దు. ప్రతి రోజున ఏడు రోజులు తాగండి. తాగిన తర్వాత మీరే వదలరు, రోజు తాగుతారు.